Welcome to my channel. నేను ఈరోజు ఆనపకాయ పచ్చడి చేస్తున్నాను. ముందుగా ఆనపకాయ ముక్కల్ని అవి మగ్గించుకోవాలి. ఫస్ట్ పొయ్యి మీద బాణీ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక పచ్చిమిర్చి వేసుకోవాలి. అది కొద్దిగా వేగనివ్వాలి. వేగిన తర్వాత ఆనపకాయ ముక్కలు వేసేసుకోవాలి. అందులో టమాటా ముక్కలు కూడా కొద్దిగా వేసుకోవాలి. ఇవన్నీ మొత్తం బాగా కలుపుకోవాలి. తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇవన్నీ మొత్తం బాగా కలుపుకోవాలి. దీంట్లో కొద్ది కొత్తిమీర కూడా వేసుకోవాలి. కొత్తిమీర వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవన్నీ బాగా కలుపుకోవాలి. సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. మూత తీసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఆనపకాయ ముక్కలు మగ్గిపోయినాయి. ఇది రైస్లోకి కానీ చట్నీకి కానీ చాలా బాగుంటుంది. ఇది కొద్ది స్టవ్ బంద్ చేసేసుకోవాలి. ఇది కొద్ది చల్లారనిచ్చాక మిక్సీ చేసేసుకోవాలి. ఇది ఇప్పుడు మిక్సీ గిన్నెలోకి తీసేసుకోవాలి. మిక్సీ గిన్నెలో తీసేసుకున్నాక మిక్సీ చేసేసుకోవాలి. ఆనపకాయ పచ్చడికి తాలింపు కోసం ఫస్ట్ బాణీ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. కొద్దిగా శనగపప్పు, కొద్దిగా మినపప్పు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా కరివేపాకు, 2 ఎండుమిరకాయలు, 2 ఎల్లుల్లిపాయ రెబ్బలు. ఇవి మొత్తం కలిపి దోరగా వేగాలి. దీంట్లో పచ్చడి వేసేసుకోవాలి. ఇవన్నీ కలిపి మొత్తం బాగా కలుపుకోవాలి. నేను దీంట్లో కొంచెం మర్చిపోయాను, కొద్దిగా చింతపండు కూడా వేసుకోవాలి. కొద్దిగా చింతపండు వేసుకొని మొత్తం కలిపి మిక్సీ చేసుకోవాలి.
దీంట్లో కొద్దిగా చింతపండు కూడా వేసుకోవాలి. వేసుకొని మొత్తం మిక్సీ చేసుకోవాలి. కొత్తిమీర టమాటా పచ్చడి రెడీ అయిపోయింది. ఇది కనుక నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.